ఈ రోజు మనం మాట్లాడబోతున్న సినిమా రివ్యూ ఏంటంటే TheGreatPreWeddingShow. ఈ సినిమా పల్లెటూరి నవ్వులు, పిచ్చి టెన్షన్, లవ్ మిక్స్, చీప్ గల్లంతు అంతా కలిపి పక్కా మాస్ VillageComedy బ్లాస్ట్. థియేటర్లో ఇప్పుడు దుమ్ము రేపుతున్న ఈ సినిమా ఫుల్ రివ్యూ చెప్తా. ముందుగా మన హీరో మసూదాతో మనసులు గెలుచుకున్న Thiruveer ఈసారి రమేష్ అనే ఫోటోగ్రాఫర్ పాత్రలో అచ్చం పల్లెటూరి అబ్బాయిలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాడు. తన కళల్లోని అమాయకత్వం, లవ్లోని ప్యాషన్ అన్ని పర్ఫెక్ట్. హీరోయిన్ TinaSravya పంచాయతీ ఆఫీసర్ హేమగా బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్స్తో కట్టిపడేసింది. అసిస్టెంట్ రాము పాత్రలో Rohan Roy, 90s web series fame. ఈ అబ్బాయి కామెడీ టైమింగ్ బాంబ్ లెవెల్లో పేలింది. హై ఎనర్జీ షాట్ లాంటి సీన్స్ అన్ని రాము మీదే. డైరెక్టర్ RahulSrinivas చిన్న బడ్జెట్తో కూడా పక్కా పల్లెటూరి ఫీల్ తెచ్చాడు. స్వచ్ఛమైన కామెడీ, నేటివిటీ టచ్, హార్ట్ఫుల్ ఫన్తో. ఇప్పుడు కథకొస్తే రమేష్ ఓ చిన్న పల్లెటూరి ఫోటోగ్రాఫర్. ఆ స్టూడియోలోనే హేమకు లవ్ పుడుతుంది. పల్లెటూరంతా మాట్లాడుకుంటుంది. అంతలో ఓ పెద్ద పొలిటీషియన్ ఫ్యామిలీ నుంచి ఆనంద్ నరేంద్ర రవి వస్తాడు, తన ప్రీ వెడ్డింగ్ షూట్ రమేష్ చేత చేయించుకోవడానికి. లక్షన్నర డీల్ సెట్ అవుతుంది. Scene perfect, drone shoot ready, beautiful frames అన్ని పర్ఫెక్ట్. కానీ మెమరీ చిప్ రాము చేతికి ఇస్తే ఆ బుజ్జి మాస్టర్ దాన్ని పోగొడతాడు. ఇక చిప్ గల్లంతు అంటే మామూలుగా ఉండదు. పొలిటికల్ ఫ్యామిలీ ఫైర్ అయింది. రమేష్ గందరగోళం మొదలైంది. ఎక్కడ చిప్ వెతుకుతాడో ఎవరికి చెప్పలేడు. టెన్షన్ బరువుగా పేలిపోతూ మొత్తం హాల్లో ఒక్క సీన్ కూడా బోర్ కాదు. చిప్ దొరికిందా లేక మరిన్ని గందరగోళాలు సృష్టించిందా, అది తెలుసుకోవడానికి థియేటర్కి వెళ్లాల్సిందే. ఇది స్వచ్ఛమైన ఫ్యామిలీ కామెడీ. ఎక్కడ డబుల్ మీనింగ్ లేదు, ఎక్కడ ఓవర్ యాక్షన్ లేదు. పక్కా simple, sweet, heart touching fun movie. Thiruveer నటన సూపర్, రోహన్ రాయ్ కామెడీ కిల్లర్. కథ సింపుల్ కానీ ఎమోషన్ టచ్, డైరెక్షన్ ప్యూర్ నేటివిటీకి లో ఉంటుంది. చిన్న బలహీనతలు ఉన్నా వాటి మీద నవ్వుతో కవర్ చేశాడు RahulSrinivas. హంగామా, ఫైట్స్, బాంబులు అవసరం లేదు. మన ఊరి పల్లె వాసన, స్వచ్ఛమైన నవ్వులు కావాలంటే TheGreatPreWeddingShowకి వెళ్ళండి. మంచి ఫీల్ గుడ్ మూవీతో హ్యాపీగా బయటికి వస్తారు. ఈ రివ్యూ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ బటన్ కొట్టండి. కామెంట్ సెక్షన్లో ఫేవరెట్ సీన్ ఏదో చెప్పండి. మరియు ముఖ్యంగా సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ఎందుకంటే మన ఛానల్లో ఇలా క్రేజీ ట్రెండింగ్ అప్డేట్స్ రోజు.